హాయ్, నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం, అటు కొత్త మిర్చి సరుకులు, ఏసీ మిర్చి సరుకులు, కొత్త మిర్చి సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీ మిర్చి సరుకులు ఎన్ని శాంపిల్స్ అమ్మకాలకు పెట్టారు అనేది, క్వాలిటీల పరంగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ అయితే డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు, ఈరోజు గురువారం. కొత్త సరుకులు అయితే కర్నూలు, ప్రకాశం, పల్నాడు, అటు నంద్యాల అటువైపు అయితే దగ్గర దగ్గరగా ఇరవై రెండు ఇరవై మూడు వేలు పైన అయితే మిర్చి బస్తాలు రావడం జరిగింది. సోమవారం నాడు ఎలా వచ్చినాయో అలా వచ్చినాయండి. ఏసీ సరుకులు కూడా డెబ్బై నుంచి ఎనభై వేలు దాకా శాంపిల్స్ అమ్మకాలకి పెడుతున్నారు. బయట నుంచే పదివేలు దాకా వచ్చినాయి. ఈ యొక్క డెబ్బై ఏదైనా సరుకులు శాంపిల్స్ అమ్మకాలకి పెడుతున్నారు. క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీలు తగ్గ మార్కెట్ ధరలు ఎలా విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా వీడియో లాస్ట్ వరకు చూడండి, పూర్తిగా మీకు తెలిసిపోతుంది. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు లై వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి రైతు సోదరులకి. కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. ముందుగా కొత్త సరుకులు చూద్దామండి. తేజ మార్కెట్ చూసుకుంటే కొత్త సరుకులు ఇగురు పిక్కలు వస్తున్నాయండి. కొంచెం లైట్ మెతకదనాలు కూడా పద్దెనిమిది పంతొమ్మిది వేలు మీడియం రకాలు. లోయెస్ట్ మీడియం బెస్ట్లు అయితే ఇరవై వేలు ఇరవై ఒకటి, బెస్ట్లు అయితే ఇరవై ఒక్క వెయ్యి కాడి నుంచి ఇరవై రెండు ఇరవై రెండు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే ఇరవై రెండు వేల ఐదు వందల కాడి నుంచి ఇరవై మూడు ఇరవై మూడు వేల ఒక్క వంద, రెండు వందలు, మూడు వందలు, ఇరవై వేల మూడు వందల వరకు అయితే చూశాను. ఎక్కడన్నా ఒకటి రెండు లాట్లు బాగా గరుకుతనంగా నాలుగైదు రూపాయలు పడ్డ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. నేను చూసిన మార్కెట్ అయితే ఇరవై మూడు వేల మూడు వందల వరకు అయితే చూశాను. తర్వాత బంగారం అటు మీడియం క్వాలిటీలు పదిహేను వేలు కాడి నుంచి ఇరవై వేలు, D D one zero eight one అటు మీడియం క్వాలిటీలు పదిహేను వేలు కాడి నుంచి మొదలవుతాయి. లే లోయెస్ట్ హైయెస్ట్ అయితే పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు జరుగుతున్నాయి. సువర్ణ బ్యాడిగి అయితే అటు మీడియం క్వాలిటీలు పదహారు వేలు కాడి నుంచి లోయెస్ట్ హైయెస్ట్ అయితే పంతొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయండి. త్రీ ఫోర్ వన్ కూడా అటు పదిహేను పదిహేను వేల ఐదు వందలు లోయెస్ట్ అండి. హైయెస్ట్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. ఆర్మూర్ అయితే ఆర్మూరు డ్రై క్వాలిటీ అయితే మంచి కొద్దిగా డిమాండ్గానే ఉందండి. అటు లోయెస్ట్ పదహారు వేలు, హైయెస్ట్ పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. తర్వాత ఈ రకాలు కొత్త మిర్చి రకాలండి. సింజెంటా బ్యాడిగి కూడా సింజెంటా బ్యాడిగి కానీ టూ సెవెంటీ త్రీ కానీ అటు లోయెస్ట్ పదిహేను వేలు, హైయెస్ట్ వచ్చేసి పదిహేడు పదిహేడు వేల ఐదు వందల దాకా అయితే జరుగుతున్నాయి. కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా ధరలు జరుగుతున్నాయండి. ఏదైనా కొత్త మిర్చి రకాలకు కూడా కొద్దిగా మెతక రకాలు ఎక్కువ వస్తున్నాయండి. సేల్స్ అనేది కొద్ది తక్కువ పడుతున్నారు, తక్కువగా ఉంది సేల్స్ కూడా తక్కువగా ఉంది, ధరలు కూడా తక్కువ పడుతున్నారు మెతక రకాలు ఉండటం వల్ల. డ్రై రకాల సేల్స్ బాగానే ఉంది. ఇంకా ఏసీ ధరలు చూసేద్దాం.
తేజ మార్కెట్ అయితే ముందుగా అటు మీడియం పంతొమ్మిది ఇరవై, మీడియం బెస్ట్లు అయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు, బెస్ట్లు అయితే ఇరవై రెండు నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు ఇరవై మూడు, డీలక్స్ అయితే ఇరవై మూడు వేలు కాడి నుంచి ఇరవై మూడు వేల మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు అండి. ఎక్కడన్నా నాలుగైదు చోట్ల మాత్రం ఇరవై మూడు వేల ఐదు వందలు పడ్డాయి. ఎక్కువగా ఇవి కూడా ఇరవై మూడు వేల రెండు వందలు మూడు వందలు జరుగుతున్నాయి. Three thirty four super ten movement అయితే దీనికి కొంచెం స్లోగా ఉంది. క్వాలిటీల పరంగా అనుకోవచ్చు, క్వాలిటీలు మార్కెట్లో పెద్ద కనబడతలేదు. ఇవి మీడియం క్వాలిటీ లోయెస్ట్ చూసుకుంటే పంతొమ్మిది వేలు, హైయెస్ట్ చూసుకుంటే ఇరవై రెండు, అంటే మధ్యలో ఇరవై ఇరవై రెండు ఇరవై ఒక్క వెయ్యి మీడియం బెస్ట్లు బెస్ట్లు. తర్వాత బంగారం బుల్లెట్ మీడియం రకాలు, ఏసీ మిర్చి రకాలు మీడియం రకాలు పదహారు వేలు కాంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ చూసుకుంటే ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వేలు లోపు టాప్ ఏది బంగారం అయితే. అదే బుల్లెట్ అయితే ఇరవై వేలు నుంచి ఇరవై వేల ఐదు వందలు. ఇంకా రోమి టూ సిక్స్ కానీ షార్క్ కానీ ఒకే విధంగా మార్కెట్ ధర జరుగుతున్నాయండి. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పదహారు వేలు కాంచి మొదలైతే మీడియం బెస్ట్లు అయితే పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పంతొమ్మిది నుంచి ఇరవై, ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి. డీలక్స్ అయితే ఇరవై ఒక్క వెయ్యి వందల కాంచి ఇరవై ఇరవై ఒక్క వెయ్యి కాడి నుంచి ఇరవై ఒక్క వెయ్యి వందలు అండి. ఎక్కువగా ఇరవై ఒక్క వెయ్యి మార్క్ అనుకోవాలండి రోమి టూ సిక్స్ కానీ షార్కులు కానీ. ఇంకా ఆరుమూరు కూడా కొద్దిగా ఆరుమూరు అడుగుతున్నారు, కొద్దిగా డిమాండ్ ఉందండి డీలక్స్ రకాలకి. అటు మీడియం క్వాలిటీలు పదహారు వేలు లోయెస్ట్ అనుకుంటే హైయెస్ట్ చూసుకుంటే పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. మధ్యలో పదిహేడు పదిహేడున్నర మీడియం బెస్ట్లు బెస్ట్లు. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవి కూడా కొత్త రకాలు ఏసీ రకాలు కానీ కొత్త రకాలు ఒకే విధంగా మార్కెట్లో ఉండి మీడియం క్వాలిటీలో పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు జరిగితే మీడియం బెస్ట్లు అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదహారు వేల నుంచి పదిహేడు, డీలక్స్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు అండి. రెండు రకాలు కూడా కుబేరా కానీ టూ సెవెన్ త్రీ కానీ ఏసీ సరుకులు కానీ కొత్త మిర్చి సరుకులు కానీ. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బ్యాడ్కి రకాలకు సంబంధించి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కొత్త అయితే అక్కడక్కడ కనపడుతున్నాయి. అటు మీడియం రకాలు పద్దెనిమిది పంతొమ్మిది కాడి నుంచి డీలక్స్ అయితే ఇరవై మూడు ఇరవై మూడు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు వేలు ఎక్కడైనా ఒకటి ఆరు లాట్ అండి. ఎక్కువగా ఇరవై మూడు ఇరవై మూడు వేల ఐదు వందలు. అది ఏసీ సరుకులు అయితే మీడియం పంతొమ్మిది ఇరవై, మీడియం బెస్ట్లు అయితే ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు దాకా నడుస్తుందండి. బెస్ట్లు అయితే ఇరవై మూడు వేలు కాడి నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు, డీలక్స్ అయితే ఇరవై ఐదు వేలు కాడి నుంచి పైన ఇరవై ఆరు వేలు లోపు. ఇంకా సింజెంటా బ్యాడ్కి అయితే లో మీడియాలు ఉండే పన్నెండు పదమూడు వేల రకాలు కాకుండా ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులు ఉంటే పద్నాలుగు వేలు కానీ జరిగితే లోయెస్ట్, హైయెస్ట్ అయితే పద్దెనిమిది పదిహేడున్నర పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది, ఎక్కువగా పదిహేడు వేల ఐదు వందలు మార్కెట్. మధ్యలో మీడియం బెస్ట్లు బెస్ట్లు పదహారు వేలు పదిహేడు వేలు. తర్వాత రకాలు వన్ జీరో ఎయిట్ వన్ కొత్త రకాలు ఉన్నాయండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా కొత్త రావట్లేదు కానీ ఏసీ ముప్పై ఐదు వేలు టాపు ఇరవై ఐదు వేలు కానీ. ఇంకా DD AC DD AC DD అటు మీడియం క్వాలిటీలు పదిహేను వేలు కాంచి నడుస్తున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదహారు వేలు కానించి పదహారు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పదహారు వేలు కానించి పదిహేడు వేలు, డీలక్స్ అయితే పదిహేడు వేలు కానించి పదిహేడు వేల ఐదు వందలు టాపు. ఇంకా త్రీ ఫోర్ వన్ అటు మీడియం క్వాలిటీలు పదహారు పదిహేడు, మీడియం బెస్ట్లు అయితే పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది, బెస్ట్లు అయితే బెస్ట్లు అయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు బెస్ట్లు. డీలక్స్ అయితే పంతొమ్మిది వేలు కాడి నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు బెస్ట్లు జరిగితే పంతొమ్మిది వేల నుంచి ఇరవై. ఎక్కువగా మన మార్కెట్లో బెస్ట్లు అయితే పంతొమ్మిది వేల జరుగుతున్నాయి. మామూలుగా క్వాలిటీల ప్రకారంగా మంచి దేశవాళీ కత్తులు అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు టాప్ అండి. ఇరవై వేలు మార్కెట్ నాకు కనపడలేదు, కానీ ఎక్కడైనా ఉంటే అడుగుతున్నారు. ఎక్కువగా పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు అనుకోవాలి మనం. Three four one. ఇంకా నెంబర్ ఫైవ్ అండి. నెంబర్ ఫైవ్ పెద్ద కదలిక లేదు, స్లో మూమెంట్గానే ఉంది. అటు మీడియం పద్దెనిమిది నుంచి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, ఇరవై రెండు వేలు టాప్ అండి. తర్వాత బుల్లెట్, బుల్లెట్ మార్కెట్ చూసాం ఇరవై వేలు హైయెస్ట్, ఏదైనా క్వాలిటీ పరంగా ఇరవై వేల ఐదు వందలు, లోయెస్ట్ పదిహేను, పదిహేను వేల వందలు. ఎల్లో మిర్చి అండి. ఎల్లో మిర్చి విషయానికి వస్తే అటు మీడియం పద్దెనిమిది పంతొమ్మిది వేలుగా ఉండి, గోల్డ్ పెద్దగా సేల్స్ లేదు గోల్డ్ అనేది. ఎల్లో మాత్రం తేజ టైపు బాగుండి మంచి రంగు కనుక ఉంటే గో ఎల్లో ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వేల వందలు, ఇరవై ఐదు వేలు జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలు మాత్రం ఈ విధంగా జరిగినాయి, అటు కొత్తగా కానీ ఏసీ మిర్చి కానీ. టోటల్గా మార్కెట్ నాకు పొజిషన్ అయితే స్టడీ మార్కెట్గానే కనపడుతుంది. కాకపోతే గరుకుదనం, కొత్త మిర్చీలలో గరుకుదనం అంటే డ్రై క్వాలిటీలు వాటి కోసం వెతుకుతున్నారు. మెతకదనాలు కొంచెం మార్కెట్ తక్కువ అడుగుతున్నారు, స్లో మూమెంటు. ఏసీలు మాత్రం స్టడీ మార్కెటే, సేల్స్ పరంగా పర్లేదండి, క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్. ఇంకా తాలు అయితే ఏసీ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు ఎనిమిది వేల కాడి నుంచి పన్నెండు దాకా జరిగితే, సీడ్ తాలు అంటే డీడీ తాలు కానీ మిగతా రకం తాలు కానీ కొత్త తాలు ఏసీ తాలు ఎనిమిది వేల కాడి నుంచి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు. తేజ తాలు అయితే ఏసీ తాలు అయితే పదహారు వేల ఐదు వందలు, పదివేల కాడి నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు. కొత్త తాలు అయితే పదిహేడు వేల కాడి నుంచి పదిహేడు వేల వందలు. రకాలను బట్టి రంగులు బట్టి టోటల్గా ఇవ్వండి. కొన్ని రకాలు కూడా మీకు వీడియోల ద్వారా తెలియజేస్తానండి రైతు సోదరులకి. చూడండి, చూస్తే మీకు ఆహా ఈ క్వాలిటీ ధర పలికింది. తేజాల రకాలు ఉన్నాయి, సీడ్ల రకాలు ఉన్నాయి. ఎందుకంటే మీకు అవగాహన కోసం ఈ నా ఎంఆర్ అంటే ఈ బెస్ట్లు, ఈ రకాలు మీడియాలంటే ఈ రేటు, నా ఈ రకాలు పడిందని చెప్పేసి రైతులకు అవగాహన వస్తుంది. డీలక్స్ ధరలు ఏమైనా మార్పు చెందిందా, ఇదే విధంగా ఉందా అనేది మచ్చుల టైంకి మళ్ళీ మనకి తెలిసిపోతుంది. మళ్ళీ అప్డేట్ ఇస్తుంటాం. అప్డేట్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి, మీకు అప్డేట్ వస్తుంది, మార్కెట్ పొజిషన్ అర్థమైపోతుంది. నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.